మతాలు వేరైనా మనుషులంతా ఒక్కటేనని, పండుగలను ప్రజలందరూ ప్రశాంతంగా ఆనందంగా జరుపుకోవాలని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ పిలుపునిచ్చారు. బక్రీద్ పండుగ సమీపిస్తున్న నేపథ్యంలో బుధవారం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. రామగుండం సర్కిల్ పరిధిలోని హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ప్రతినిధులు హాజరై సమావేశానికి పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ ముఖ్య అతిథిగా హాజరై పండుగ నేపథ్యంలో అనుసరించాల్సినటువంటి విధానాలపై సూచనలు చేశారు. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి ఎవరైనా ఆవులను, దూడలను విక్రయించినట్లయితే సదరు వ్యక్తులపై చట్టపరంగా కఠిన చర్యలు చేపడతామని తెలిపారు. పశువుల కళేబరాలను, వ్యర్థాలను బయట పడవేయకుండా మున్సిపల్ కార్పొరేషన్ శాఖ ఏర్పాటు చేసే డిస్పోజల్ వాహనాలు, కవర్లలో మాత్రమే వేయాలని సూచించారు. అనుమతి లేకుండా ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా బహిరంగ ప్రదేశాలలో పశువుల వధ చేసే వారితో పాటు పశువులను అక్రమంగా రవాణా చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. మత ఘర్షణలు రేకెత్తించే విధంగా సోషల్ మీడియా ద్వారా ఎవరు కూడా ఇలాంటి ప్రచారాలు చేయరాదని, సోషల్ మీడియాలో వచ్చే వదంతులను నమ్మవద్దని సూచించారు. ఏదైనా సమాచారం ఉన్నట్లయితే స్థానిక పోలీస్ అధికారులకు కానీ డయల్ వన్ జీరో జీరోకు కానీ ఫోన్ చేసి తెలియచేయాలని కోరారు. మత ఘర్షణలు సృష్టించే వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని, సోషల్ మీడియా పట్ల కూడా మానిటరింగ్ సెల్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడేవారు, ప్రజాశాంతికి భంగం కలిగించేవారు ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని డీసీపీతో పాటు కానీ ఏసీపీ మడత రమేష్ స్పష్టం చేశారు.
జిల్లాలో రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, సెన్సిటివిటీ, ఎవ్రీథింగ్ అంతా కూడా మీకు తెలిసిన విషయమే. పండుగ అంటే పండుగ వాతావరణంలో సంతోషంగా జరుపుకోవాల్సింది, అదేవిధంగా మనం జరుపుకోవాలి. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు చాలా ప్రశాంతమైన వాతావరణంలో మనం అందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా జీవిస్తున్నాం. కరెక్టే కదా? అదేవిధంగా ఉండాలి. పశువుల రవాణా అప్పుడప్పుడు మనకు కొంత సమాచారం కూడా ఇస్తూ ఉంటారు. ఎవరికైనా ఏదైనా విషయం తెలిసినట్టయితే, పశువుల రవాణాకు సంబంధించిన విషయం ఏదైనా ఉన్నట్టయితే పోలీసుకు మాత్రమే తెలియజేయాలా. మీ అంతటా మీరుగా ఎవరు కానీ వెళ్ళి వెహికల్స్ ఆపడం కానీ అక్కడ గొడవ చేయడం కానీ చేయొద్దు. చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లోకి తీసుకోవడానికి లేదు. దాని మీద పోలీస్ యాక్ట్ చేస్తుంది. మీకు అభ్యంతరాలు ఏమున్నా, మీ వైపు నుంచి కంప్లైంట్స్ ఏమున్నా, సమాచారం ఏదున్నా అది పోలీసుకు తెలియజేయాలి. పోలీసు పరంగా అన్ని విధాలుగా చట్టపరంగా చర్యలు మేము తీసుకోవడం అనేది జరుగుతుంది.
జిల్లాలో మూడు ప్రాంతాల్లో చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. పశువుల అక్రమ రవాణా అరికట్టడానికి, అది జరగకుండా చూడడానికి పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టడం అనేది జరుగుతూ ఉన్నది. అన్ని విధాలుగా పండుగ వాతావరణాన్ని ఎలా ఇబ్బంది కాకుండా మంచి వాతావరణంలో జరిపించడానికి పోలీసు పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నది. దీనికి మీరందరూ, మీరు టౌన్లో, జిల్లాలో పెద్ద మనుషులు, మీ అందరి సహకారం కూడా పోలీసు ఆశిస్తున్నది.
పెట్టడం జరిగింది. దీనికి పండుగలాగా జరుపుకునే వాతావరణంలో మనందరం ఉన్నాం. మన సంస్కృతి కూడా అదే. మన సంస్కృతి కూడా పండుగను అందరం కలిసి జరుపుకునేటువంటి ఈ సంస్కృతిలో పుట్టి పెరుగుతున్నాం అందరం. ఈ సంస్కృతిని విచ్ఛిన్నం అంటే విచ్ఛిన్నం అనేది చాలా పెద్ద పదం, కానీ ఎవరో ఒకరు తెలిసి తెలియక అమాయకత్వంతో లేకుంటే వేరే ఏదో ఒకటి చిన్న చిన్న విషయాల వల్ల అపోహలు పెరిగే అవకాశం ఉంది. సోషల్ మీడియా ప్రభావం వల్ల. ఈ సోషల్ మీడియా ఏ స్థాయికి వెళ్ళింది అని అంటే ఏం జరగని దాన్ని కూడా జరిగినట్టు క్రియేట్ చేసి ఒకటి వదిలేస్తే ఇక దానంతట అదే తిరుగుతాను. ఒక సామెత ఉంది, నిజం ఇంట్లోంచి గడప దాటేటప్పటికే అబద్ధం ప్రపంచం అంతా చుట్టేసి వస్తుందని. నిజం గడప దాటకముందే అబద్ధం ఏం చేసినట్టు ప్రపంచం మొత్తం తిరిగేసి వస్తుంది. అట్లాంటి పరిస్థితి లోపల ఈ సోషల్ మీడియా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. దీనివల్ల ఇది అవుట్ ఆఫ్ the subject అయినప్పటికీ కూడా మీ అందరికీ సోషల్ మీడియా కుటుంబాలను కూడా విచ్ఛిన్నం చేస్తున్నారు. చాలా కుటుంబాలు సోషల్ మీడియా వల్ల విడిపోతున్నాయి. పిల్లలు సెవెంత్ క్లాస్ చదివే పిల్లలు, ఎయిత్ క్లాస్ చదివే పిల్లలు ఇక్కడ ఇక్కడనే ఒక విచిత్రమైన విషయం ఏంటంటే ఈ ఇక్కడికి శ్రీకాకుళానికి ఏం సంబంధమో తెలియదు కానీ ఒక నాలుగైదు కేసులు ఒక నాలుగైదు కేసులు శ్రీకాకుళం అబ్బాయిలతోటి ఇక్కడ అమ్మాయిలు పరిచయాలు పెంచుకొని వాడు ఫోన్ చేస్తే పట్టుకో వెళ్ళిపోయిన సందర్భాలు చాలా షేర్ చాట్ల లోపల చేసేటువంటి పరిస్థితులలో ఉన్నారు. అట్లాంటి సోషల్ మీడియా ప్రభావానికి దయచేసి ఏదైనా ఉంటే ఫస్ట్ పోలీసుకు తెలియజేయండి. ఏ రకమైనటువంటి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏ రకమైనటువంటి వార్తలు మీకు తెలిసిన వార్త అది ఈరోజు ఆ వార్త ఊరుకూరుకనే ప్రచారం అయిపోయేటువంటి ఉన్న పరిస్థితులలో సోషల్ మీడియా ఉంది కాబట్టి అట్లాంటిది ఏదున్నప్పటికీ కూడా దయచేసి పోలీసులకు తెలియజేస్తే దాంట్లో నిజానిజాలు తీసుకొని కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది.
ఈ సమావేశంలో one town C I Indrasena Reddy, two town C I Prasadarao, Ramagundam C I Praveen Kumar, one town ఎస్ఐలు రమేష్, భూమేష్, ఎన్టీపీసీ ఎస్ఐలు ఉదయ్ కిరణ్, రామగుండం ఎస్ఐ సంధ్యారాణితో పాటు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మత పెద్దలు పాల్గొన్నారు.